Hi everyone, ఈరోజు గంగవళ్లి కూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఎండాకాలంలో గంగవళ్లి కూర తినడం వలన ఒంటికి ఎంతో చలువ చేస్తుంది, ఒంట్లో ఉన్న వేడినంతా తీసేస్తుంది. నేను చెప్పినట్టుగా చేయండి, టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుందాం. ఇందులోకి కొంచెం కందిపప్పును యాడ్ చేసుకుందాం. నేను కొంచెం కందిపప్పును తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఒకటే కట్ట గంగవళ్లి కూర ఉంది కాబట్టి నేను కొంచెమే కందిపప్పు తీసుకున్నాను. 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని 2 చెంబుల వాటర్ పోసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక 2 టమాటా ముక్కలను యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక 4-5 మిర్చిని యాడ్ చేసుకుందాం. తర్వాత గంగవళ్లి కూర కట్టను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని మంచిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 గంగవళ్లి కూర కట్టలు వేసుకున్నా కూడా ఏం కాదు, నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి ఒకటే వేసుకున్నాను. ఇది ఒంటికి ఎంతో మేలు చేస్తుంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పప్పు కుక్కర్ దాని మీద పెట్టేసుకొని 4-5 విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆలోపు మనం దానికి కావాల్సిన పోపు పెట్టుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకుందాం. ముందుగా కొంచెం కరివేపాకు తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని దాన్ని పొట్టు తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఈ ఇంగ్రీడియంట్స్ పప్పు కుక్కర్లోనే వేయడం వల్ల మంచిగా ఉడికిపోతాయి. 4-5 ఎల్లిపాయలు తీసుకొని ఇట్లా పక్కన పెట్టుకుందాం. నేను పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకునే లోపే చూడండి విజిల్స్ వస్తున్నాయి. ఇలా ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది, పప్పు మొత్తం ఉడికిపోతుంది. ఇలా ఒక 3-4 ఎండుమిర్చి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇందులోకి ఒక స్పూన్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని దీనిని కొంచెం మరిగించుకుందాం. ఇలా పూర్తిగా మరిగిన పప్పును తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పోపు పెట్టుకోవడానికి ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర ఆవాలను ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా పోపు దినుసులు గోలాక మనం తీసుకున్న ఎండుమిర్చి 3-4 ఎండుమిర్చి మధ్యలోకి చుంచుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఎండాకాలం చాలామంది గంగవళ్లి కూర పప్పును తినడానికి ఇష్టపడతారు. ఇది ఎంతో మేలు చేస్తుంది ఒంటికి. నేనైతే వారానికి 2-3 సార్లు చేస్తాను ఇంట్లో ఈ గంగవళ్లి కూర పప్పును. పప్పు అంటే తినని వాళ్ళు కూడా ఈ గంగవళ్లి కూర పప్పు వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నల్లగా వేపాక ఇందులోకి ఓ 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాం. మా పిల్లలకు ఈ కర్రీ బాక్స్ పెట్టినప్పుడు మాత్రం అస్సలు రిటర్న్ రాదు ఇంటికి, అంత బాగా ఇష్టంగా తింటారు. ఈ ఆనియన్స్ కొంచెం వేపాక ఇందులో కరివేపాకును యాడ్ చేసుకుందాం. కొంచెం మెంతి కొత్తిమీర ఉంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఏంటో నేను ఎన్ని వీడియోస్ పెట్టినా అసలు వ్యూసే రావడం లేదు. కొంచెం నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా వేగిపోవాలి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్నాను, లేదంటే మాడిపోతుంది. ఇలా వేగిపోయాక మనం కొంచెం ఇందులోకి పసుపును యాడ్ చేసుకుందాం. నాకైతే ఈ పప్పులో వేసే ఆనియన్ అంటే చాలా చాలా ఇష్టం, మీకు కూడా అంతేనా? అదేంటో పప్పు తినేటప్పుడు ఈ ఆనియన్స్ పండ్ల కింద తాకితే టేస్ట్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇలా ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఈ గిన్నెను పక్కన పెట్టుకొని మనం ఉడికించుకున్న కందిపప్పు గంగవల్లి కూరను గ్యాస్ మీద మళ్ళీ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. తర్వాత మనం పోపు పెట్టుకున్న గ్రేవీని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఉంచాలి గ్యాస్. పోపు గ్రేవీని వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా అటు ఇటు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకుందాం. పప్పులోకి కొంచెం గంగవల్లి కూరను యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది పుల్ల పుల్లగా వస్తుంది టేస్ట్. గంగవల్లి కూర అనేది మార్కెట్లో చాలామందికి దొరుకుతుంది. 2 కట్టలు ఉంటే 2 కట్టలు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఒకటే కట్ట ఉన్నదని ఒకటే కట్ట యాడ్ చేశాను. ఇంకా అది ఇంకో కట్ట వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా పూర్తిగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. పప్పును పూర్తిగా చల్లారించుకున్న తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. పప్పు అయితే ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. ఈ పప్పును వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది కాబట్టి నేను తినడానికి అయితే రెడీ అయిపోయాను. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీరైతే నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. దీన్ని అయితే ఎంత సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను అలాగే చూసి వదిలేయకుండా మీకు నచ్చితే యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.